హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, మనం గత ఐదు రోజుల నుండి చేస్తున్నాం కదా OWDC అంటే వేస్ట్ డీకంపోజర్ బాటిల్, అది కలుపుకున్నాం కదా. అది డైలీ డైలీ ఎలా కలుపుకున్నాం అనేది నేను ఇందులో చూడండి ఫ్రెండ్స్. అది వచ్చిన తర్వాత మనం లాస్ట్ ప్రాసెస్ కూడా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మూడవ రోజు. మూడో రోజు వరకు ఇట్లా అవుతుంది ద్రావణం. మూడవ రోజు మళ్ళీ ఒకసారి మనం కలవేయడం. కొంచెం మనకు నురుగ లెక్క వచ్చింది కదా, ఫస్ట్ రోజు ఏం లేదు, తర్వాత వచ్చేసి నురుగ లెక్క వచ్చింది. ఇది మూడవ రోజు. నాలుగవ రోజు, ఇది మూడవ రోజు, ఇది నాలుగవ రోజు ఇట్లా తయారైంది చూడండి. నాలుగవ రోజు ఇట్లా తయారవుతుంది.
రేపు రేపైతే సరిపోతుంది అనుకుంటా మనకు తెలిసి. రేపటికి ఐదు రోజులు అవుతుంది. ఐదు రోజులైతే మనం ఆరో రోజు దీన్ని పొలంలో చల్లుకుందాం. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇవాళ ఐదవ రోజు మనం ఇది కలపడం. చూడండి మనకు ద్రావం ఏ విధంగా తయారైందో. ఇంక ఈరోజు కలపలేదు. ఈరోజు కలిపితే మనకు ఐదు రోజులు అవుతుంది. పొద్దున సాయంత్రం రెండు పూటలా కలపాలి. ఆల్మోస్ట్ మనకు ద్రావం తయారైనట్టే. కలర్ వచ్చింది కదా, కలర్ వచ్చింది. అట్లాగే మనం చూసుకున్నట్టయితే చిన్న చిన్న పురుగుల్లాగా కూడా కనబడుతున్నాయి. కాకపోతే ఇవి మనకు హాని చేసేటివి కాదు, మనకు మేలు చేసేటివే. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఈ ఇది చూద్దాం. ఇది మనకు ఐదు రోజులు కంప్లీట్ అయిపోయింది. ఐదు రోజులు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది ఎలా అయిందనేది ఈ ద్రావం చూడండి ఒకసారి. మనం ఈ ద్రావం ఐదు రోజులు కంప్లీట్ అయిన తర్వాత దీన్ని మనం పొలంలో కానీ, పత్తికి కానీ, వరికి కానీ, లేదంటే మొక్కజొన్న కానీ, మిరపకు కానీ, ఏ కూరగాయ చెట్లకైనా, ఏ పంటకైనా మనం ఇది అనేది వాడుకోవచ్చు. చూడండి ప్రో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఇది. ఐదు రోజుల తర్వాత మనకి ఇట్లా కొంచెం స్మెల్ కూడా వస్తుంది, కొంచెం బ్యాడ్ బ్యాడ్ పులిసిపోయినట్టుగా స్మెల్ వస్తుంది. ఇది మనకు ద్రావం తయారైనట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా నురుగలాగా వచ్చింది. అదే ఫస్ట్ రోజు అయితే మనకి ఏమీ ఉండదు, కంప్లీట్ పెరుగు వాసన వస్తుంది. అంటే పెరుగు అంటే పులిసిపోయిన దాని లెక్క వస్తుంది. ఇట్లయితే మనకి ఇది కంప్లీట్ రెడీ అయినట్టే. దీన్ని మనం వరిలో కానీ, లేదంటే ఇప్పుడు నేను యూజ్ చేసేది మాత్రం వరిలో యూజ్ చేస్తాం అనుకుంటున్నా. చిన్న పురుగు పురుగులాగా కూడా మనకు కనబడుతుంది. పైకి పట్టు, కొంచెం పైకి.
ఓకే ఫ్రెండ్స్, మనం మళ్ళా తర్వాత ఇది పొలంలో పోసుకున్న తర్వాత కూడా చూద్దాం ఎట్లా ఉంటుంది ఏందనేసి. ఈ వీడియో మొత్తం చూడండి, ఎందుకంటే వీడియో మొత్తం చూస్తేనే మనకు అర్థమవుతుంది ఎలా ఉన్నది ఏందనేది. ఇంకో లాస్ట్ వీడియో కూడా నేను పైన ఐకార్ట్లో ఇస్తా, అది కూడా చూడండి. ఫస్ట్ ఎలా తయారు చేసుకోవాలనేది ఇస్తా, దాని తర్వాత ఇది రెండు చూస్తే మనకు ఎలా చేసుకోవాలి ఏందనేది ప్రాసెస్ కూడా తెలిసిపోతుంది. Okay friends, bye.